సహోదరులు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసితిని. నెహెమ్యా 2:4. యేసుక్రీస్తు ప్రభువునందలి తమ విశ్వాసము గురించి అనేకులు చెప్పుదురు గాని కష్టములు రాగానే వారు ఏడ్చెదరు. వారు తమ ఆర్థిక అక్కర్లను గూర్చి సూచన మూలముగా యుక్తిగా ఇతరులకు తెలియజేయుదురు. ఒక్కొక్కసారి ప్రార్థనలో బిగ్గరగా చేయుదురు. కానీ నెహెమ్యా విషయంలో అటువంటిదేదియు మనము చూడము. రాజు యొక్క సేవకులందరిలో అతడు ముఖ్యుడైనప్పటికీ అతడు రాజు యొద్ద ఎట్టి విన్నపమును చేయలేదు. తన ప్రతి అవసరత తీర్చబడు అవకాశం ఉన్నప్పటికీ అతడు రాజును అడగలేదు. దీనికి బదులుగా భూ సంబంధమైన రాజుకు తన మనవిని తెలుపుటకు ముందు అతడు పరలోకపు దేవునికి ప్రార్థన చేసెను. తన మనవిని సరైన పద్ధతిలో అడుగుటకు తనకు జ్ఞానము నిమ్మని దేవుని ప్రార్థించెను. రాజు ముందు తాను పలుకు ప్రతి మాటను గూర్చి అతడు దేవునిపై ఆధారపడెను. దాని ఫలితముగా అతడు రాజు యొద్ద మనవి చేసినప్పుడు రాజు అతడు దైవజనుడనియు అతడు పలికిన మాటలు దేవుని మాటలని గ్రహించెను. నెహెమ్యా సెలవు కొరకు అనుమతిని కోరెను. నెహెమ్యా కూడా ప్రభుత్వ ఉద్యోగులు తమకు సెలవు కావలసినప్పుడు అడిగిన విధమున అడిగెను. నెహెమ్యా 2:5. తన ముందున్న పని కొరకు అతనికి చాలా మొత్తము డబ్బు అవసరమై ఉన్నది. ఆర్థిక సహాయం కొరకు అతడు సులభముగా రాజును అడిగి ఉండవచ్చును. రాజు చాలా గొప్పవాడు కనుక వెంటనే అతనికి సహాయము చేసి ఉండును. కానీ నెహెమ్యా దేవుని పని కొరకు రాజు యొక్క ధనముపై ఆధారపడుటకు ఇష్టపడలేదు. రాజు అతడు యెరూషలేమునకు వెళ్ళుటకు అనుమతించుటలో సంతోషపడటం మాత్రమే కాకుండా 6వ వచనంలో మార్గంలో అతని భద్రత కొరకు తన సైన్యాధిపతులను గుర్రపు రౌతులను పంపించెను. ఆ విధంగా మనము ఏ భారము నిమిత్తమైనను మన మోకాళ్ళ మీదకి వెళ్ళిన యెడల ఆయన ద్వారా నడిపించబడి పాలించబడు ఆధిక్యత కలిగి ఉండటం మాత్రమే కాక మన భద్రత కొరకు మన విజయం కొరకు అన్ని ఏర్పాట్లు చేయబడటం మనం కనుగొందుము. కాబట్టి నెహెమ్యా తన ముందున్న పని కొరకు సిద్ధపరచబడి యెరూషలేమును చేరుకొనెను.